హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చి నేను హైదరాబాద్ వచ్చానండి. హైదరాబాద్ ఫస్ట్ టైం నేను రావటం. తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాను హాలిడేస్కి. అక్కడి నుంచి ఈ సండే అన్నయ్య వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు. వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళాము. అన్నయ్య వాళ్ళు ఇంటికి నేను రావటం ఇదే ఫస్ట్ టైం అండి. చెప్పాను కదా హైదరాబాద్ రావటం కూడా ఇదే మొదటిసారని. అందుకని మా అన్నయ్య వదిన కలిసి మా కోసం చేసిన స్పెషల్స్ అనమాట. వదిన అంటే తను నాకు వదిన అయినా కానీ నేను పేరు పెట్టే పిలుస్తాను. ఎందుకంటే తను నాకంటే చిన్నది, అది కాక మా మేనమామ వాళ్ళ అమ్మాయేను. అందుకని పేరు పెట్టే పిలుస్తాను అనమాట. మా కోసం చేసిన స్పెషల్స్ ఏంటంటే biryani, chicken curry, mutton curry and boiled eggs, గారెలు, సగ్గుబియ్యం అన్నీ చేశారండి మా కోసం. అందరం కలిసి సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. చాలా రోజుల తర్వాత కలిసాం కదా, అందుకని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. తర్వాత లంచ్ అయిపోయాక కూర్చున్నాము. కబుర్లు చెప్పుకున్నాక బాగా మబ్బు అయితే పట్టిందండి. వర్షం వచ్చేలా ఉందని ఇంకా బయలుదేరి తమ్ముడు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం మేము. హైదరాబాద్లో వర్షం పడితే చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని రాలేమని వర్షం పడకముందే మబ్బు పట్టిందని బయలుదేరి వచ్చేసామండి. కానీ అందరం కలిసి అలా చాలా సరదాగా గడపటం అయితే చాలా బాగా నచ్చింది నాకు. అదిగాక నేను ఫస్ట్ టైం అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అన్నయ్య వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.